మకర సంక్రాంతి రోజు కానీ లేదా సూర్యుడు ఒక రాశి నుండి ఒక రాశికి ప్రయాణం చేసే ఏ ఒక సంక్రమణం రోజు కానీ మనం పితృదేవతల ఆరాధన చేస్తూ ఆ రోజు సంక్రమణం రోజు పితృదేవతలకు పిండ ప్రదానాలు, సర్వపితృశ్రాద్ధం, త్రిపిండి శ్రాద్ధం, మోక్షనారాయణ బలి, తిలహోమం ఇలాంటివి, దశదానాలు ఇలాంటివన్నీ పితృదేవతల కొరకు చేస్తూ చేసిందే అయితే మనకు ఆ పితృదేవతల ఒక ఆశీర్వాదం దొరుకుతుంది. మన పితృదేవతలు, మన పితృవులు ఏ లోకంలో ఉన్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా వాళ్ళందరికీ సద్గతి ప్రాప్తి అయి వారందరూ సంతృప్తి పొంది వారి యొక్క ఆశీర్వాదంతో మనం ఇక్కడ భూమిపై ఇహంలో మనం మన జీవితంలో సుఖాన్ని, సంతోషాన్ని, ఆరోగ్యాన్ని, సమృద్ధిని పొందవచ్చు.